కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం యొక్క ప్రజా ఉద్యమాలపై నిర్బంధ చర్యలు ఖండిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఏలూరు కలెక్టరేట్ ముందు కూడా రైతు, వ్యవసాయ కార్మిక, కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా అనకాపల్లి జిల్లా రైతు సంఘం నాయకుడు ఎం.అప్పలరాజు గారిపై పెట్టిన పీడీ యాక్ట్ని ఎత్తివేసి జైలు నుండి విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు బుట్టాయగూడెం మండలం ఇనుమూరు గిరిజనులపై పెట్టిన అక్రమ పోలీస్ కేసును కూడా ఎత్తివేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇవాళ అనకాపల్లి ప్రాంతంలో బల్క్ డ్రగ్స్ కానీ ఇతర కార్పొరేట్ కంపెనీల కోసం అక్రమ పద్ధతుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేసి రైతుల భూములు బలవంతంగా లాక్కోవడం, మత్స్యకారుల యొక్క జీవనోపాధి దెబ్బతీయడం వంటి ఇట్లాంటి చర్యలకు వ్యతిరేకంగా అక్కడ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు సాగుతూ ఉన్నాయి. మరి ఆ ఉద్యమాలకు నాయకత్వం వహిస్తున్న ఎం.అప్పలరాజు గారి మీద అక్రమ పద్ధతుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం పీడీ యాక్ట్ బనాయించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ప్రజా ఉద్యమ నాయకుల మీద ఇట్లాంటి పీడీ యాక్ట్లు పెట్టడం, అట్లాగే రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, ఇది ఇట్లాంటి చర్యల వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అంటే ప్రజా ఉద్యమాల మీద మీ నిర్బంధ చర్యలు ప్రయోగిస్తే ఈ ఉద్యమాలు మరింత తీవ్రమవుతాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అక్రమ కేసులు ఎత్తివేయాలి, పీడీ యాక్ట్ ఎత్తివేయాలి, ఎం.అప్పలరాజు గారిని జైలు విడుదల చేయాలి. లేని పక్షంలో ఈ పోరాటం, ఈ ఉద్యమం మరింత తీవ్రతరం అవుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.